అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. So please like and subscribe. రాష్ట్రంలో కరోనా రీ ఎంట్రీ, ఒకే రోజు 4 కేసులు నమోదు, 7 నెలల తర్వాత బులెటిన్ విడుదల. కొత్త కోవిడ్పై హెల్త్ మినిస్టర్ రివ్యూ, ఆసుపత్రుల్లో స్పెషల్ వార్డుల ఏర్పాటుకు ఆదేశం. సో రాష్ట్రంలో కరోనా రీ ఎంట్రీ అయిందన్నట్టు మనకి అయితే తాజాగా మంగళవారం అయితే 402 మందికి టెస్ట్ చేయగా నలుగురిలో వైరస్ నిర్ధారణ జరిగింది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ 7 నెలల తర్వాత ప్రత్యేక రిపోర్ట్ను అయితే రిలీజ్ చేసిందన్నట్టు సమాచారం అందడం జరిగింది. పేషెంట్లతో పాటు క్లోజ్ కాంటాక్ట్స్ మరో 5గురిని, అంటే మొత్తం 9 మందిని ఐసోలేషన్లో ఉంచినట్లు health director doctor G Srinivasarao బులెటిన్లో పేర్కొన్నారు. ఇతర రాష్ట్రాల్లో కోవిడ్-19 కేసులు పెరుగుతున్నందున అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని సూచించారు. అయితే మొత్తానికి 10 ఏళ్లలోపు 60 ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీలు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఇండ్ల నుంచి బయటకు వెళ్ళినప్పుడు మాస్కులు ధరించాలని చెప్పడం జరిగింది. అయితే మార్కెట్లు, జనసామూహిక ప్రదేశాల్లో మాస్కులు విధిగా ధరించాలన్నారు. అయితే ఫిజికల్ డిస్టెన్స్ కూడా పాటించాలన్నారు. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి, బాడీ పెయిన్స్ వంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలని సూచించారు. అయితే సో డెఫినెట్గా మిత్రులారా, నేటి నుండి బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించండి. సోషల్ ఫిజికల్ డిస్టెన్స్ అయితే మీరు మెయింటైన్ అయితే చేయడం అయితే చేయండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, కాగా ఒమిక్రాన్ సబ్ వేరియంట్ అయిన JN.1 virus పరిస్థితిపై DH power పాయింట్పై ప్రజెంటేషన్ ఇచ్చారు. వాతావరణ మార్పులతో ఫ్లూ లక్షణాలతో కూడిన బాధితులు కూడా పెరిగే ఛాన్స్ ఉన్నదనేసి చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఈ వైరస్ రాష్ట్రంలోకి, తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అయినట్టు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సో రాష్ట్రం ఏదైతే హెల్త్ మినిస్ట్రీ అయితే అలర్ట్ అయితే అయిందనమాట. ఈ మేరకు ప్రజలకు అయితే ఒక సర్క్యులర్ జారీ చేసింది. డెఫినెట్గా మీరందరూ తగు జాగ్రత్తలు అయితే పాటించి సేఫ్గా అయితే ఉండండి. అండ్ డెఫినెట్గా ఇవే కేసులు ఇంకా రోజు రోజుకు పెరుగుతాయి మాత్రం సో మళ్ళీ పాత రోజులు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. లాక్డౌన్ దిశగా అడుగులేసే అవకాశాలు అయితే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. అండ్ డెఫినెట్గా ఆఫీసెస్ ఇక ప్రస్తుతము చలికాలం కాబట్టి ఈ కేసుల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తుంటాను. So please do subscribe and tap on bell icon for more updates. Thanks for watching. This is Bhuvan signing out. Jai Hind.